నీతి కథల్లో తగిన శిక్ష కథ చెప్పుకుందాం. స్వర్ణముఖి నదీ తీరాన ఒకప్పుడు విశ్వనాథపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రమాపతి అనే ఒక వడ్డీ వ్యాపారి ఉండేవాడు. చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులకు అప్పులు ఇచ్చి అతడు మకుటం లేని మహారాజులా ఆ ప్రాంతానికి వెలిగిపోతుండేవాడు. ఒక సంవత్సరం వేసవి కాలంలో ప్రచండ ఎండలతో వచ్చి పడింది. స్వర్ణముఖి నదిలో ఒక్క నీటి చుక్క కూడా లేకపోయింది. విశ్వనాథపురంలో ఉన్న బావులు, చెరువులు అన్నీ ఎండిపోయాయి. ప్రజలు వాటిలో ఉన్న బురద నీళ్లతోనే ఎలాగో దప్పిక తీర్చుకుంటుండేవారు. రమాపతి మా కుటుంబానికి మాత్రం ఆ సమస్య రాలేదు. అతని పెరటి బావిలో అలా ఎండిపోలేదు. నిత్యం నీరు ఊరుతూ ఉండేది. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం ఊరి చివర ఒక గుడిసెకు నిప్పు అంటుకుంది. ప్రజలు మంటలను ఆర్పడానికి విశ్వ ప్రయత్నం చేశారు. మంటలు ఆరలేదు. చూస్తుండగానే నిప్పురవ్వలు గాలికి ఎగిరి చుట్టుపక్కల ఇండ్లపై పడ్డాయి. ఆ ఇల్లు కూడా తగలబడసాగాయి. చెరువులోనూ బావుల్లోనూ ఉన్న నీటిని అంతా ఊడ్చి మంటలను అదుపు చేయడానికి ప్రయత్నించారు. కానీ మంటలు చల్లారలేదు. ప్రజలకు మతిపోయినంత పనైంది. మంటలను ఆర్పడానికి నీటి చుక్క మరి ఎక్కడా లేదు. ఆఖరి ప్రయత్నంగా అందరూ రమాపతి ఇంటికి వెళ్ళారు. రమాపతి డాబా మీద నుండి నింగిని తాకుతున్న మంటలను చూసి వినోదిస్తున్నాడు. తన ఇంటిపై వస్తున్న గ్రామస్తులను చూసి ముఖం మార్చుకొని, ఎందుకు వస్తున్నారు? నా ఇల్లు పెద్దదేమీ కాదు. మీరంతా నా ఇంట్లో పట్టరు, వెళ్ళిపోండి అని అరిచాడు. రమాపతి వాళ్ళ అభ్యర్థనను విని రవ్వంత కూడా చలించలేదు. నా బావి నుండి ఒక్క నీటి చుక్క కూడా తోడడానికి వీల్లేదు. మంటలు ఆరకపోతే ఆ మంటల్లో పడి చావండి నిష్కర్షంగా అని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. మంటలు ఉధృతమవసాగాయి. ప్రజలు రెచ్చిపోయారు. దౌర్జన్యంతో బావి నీరు తోడడానికి సిద్ధమయ్యారు. గడప మెట్లు ఎక్కేసరికి పెద్ద పులిలా గాండ్రిస్తూ గురిపెట్టిన తుపాకీతో రమాపతి ఎదురు నిలబడ్డాడు. ఎవ్వరూ ఒక్కడుగు కూడా ముందుకు వేయలేకపోయారు. బావి నీటికి ఆశ వదులుకొని ప్రాణాలు నిలబెట్టుకోవడానికి మంటలకు దూరంగా ఊరి చివరి తోటల్లోకి పరిగెత్తిపోయారు. ఊరంతా పూర్తిగా అంటుకుంది. మంటలు వీరవిహారం చేస్తున్నాయి. రమాపతి భార్యకు భయం వేసింది. పిల్లల్ని దగ్గరకు తీసుకొని, ఏమండి, పరిస్థితి విషమించిపోతుంది. వేడిగాలులు మీరు గమనిస్తున్నారు కదా. వేడికి పిల్లలు తట్టుకోలేకపోతున్నారు. మనం కూడా ఇల్లు విడిచి దూరంగా పోదాం రండి అని భర్తను ప్రాధేయపడింది. తోటలోకి పోవడానికి రమాపతి ఎంతమాత్రమూ ఇష్టపడలేదు. భార్యతో, నీవు అనవసరంగా భయపడుతున్నావు. మన ఇల్లు ఎంతో ధనం వెచ్చించి కట్టుకున్న భవనం, ఏమీ పర్వాలేదు. కిటికీలు ద్వారాలు మూసివేస్తే వేడి ఇంట్లోకి రాదు. మనం ఇల్లు విడిచి బయటకు పోతే ఆ దరిద్రపు వెధవలు ఇంట్లో దొరబడి అంతా దోచుకుపోతారు. బావిలో నూరు కూడా పూర్తిగా తోడేస్తారు అని ఆమె నోటికి తాళం వేశాడు రమాపతి. ఆమె మరేమీ మాట్లాడలేకపోయింది. అయిష్టంగానే తలుపులన్నీ బంధించింది. పిల్లల నక్కున చేర్చుకొని భర్తకు చేరువగా కూర్చుంది. ఇంటి గోడలు పూర్తిగా వేడెక్కిపోయాయి. ఆ వేడి గోడలు దాటి గచ్చును కూడా ఆక్రమించింది. ఆ వేడికి తట్టుకోలేక దిగ్గున లేచిపోయారు అందరూ. కాలుగాలిన పిల్లుల్లా ఇంట్లో కొంతసేపు తచ్చాడారు. పిల్లలు పూర్తిగా భయపడిపోయారు. కెవ్వున ఏడుస్తూ తల్లిని తండ్రిని కౌగిలించుకున్నారు. రమాపతి భార్య హృదయం తల్లడిల్లిపోయింది. పిల్లల ముఖాలపై నీళ్లు చల్లి చూసింది. నీళ్లు కూడా వేడెక్కిపోయి ఉన్నాయి. పిల్లల ఏడుపు ఆపలేదు. భర్త వంక ఆమె శాపం పెడుతున్నట్లు చూసింది. రమాపతి తాను చేసింది పొరపాటని గ్రహించాడు. భార్యను పిల్లల్ని చూసి కన్నీరు తెచ్చుకున్నాడు. లోపల ఉంటే ప్రమాదమని తలచి బయటికి పోవడానికి నిర్ణయించుకున్నాడు. భార్య పిల్లలను సిద్ధంగా ఉండమని వెళ్ళి తలుపు తీశాడు. అంతే, ఇంటి చుట్టూ కమ్మి ఉన్న ఎర్రటి పొగ బాణంలా దూసుకువచ్చింది లోపలికి. ఆ పొగకు ఊపిరి ఆడలేదు పిల్లలకు. చావులు కే చావు కేకలు వేస్తూ దారం దగ్గర కూలిపోయారు. రమాపతి అతడి భార్య మరి ఆలస్యం చేయలేదు. కింద పడిపోయిన పిల్లలను భుజాలపై వేసుకొని బయటపడ్డారు. బయట కూడా పొగ దట్టంగా ఉంది. దారి కనిపించలేదు. ఊపిరాడక ఆ దంపతులు కూడా పిల్లలతో సహా కింద పడ్డారు. కొంతసేపటికి పొగ విజృంభణ తగ్గింది. రమాపతికి కాస్త తెలివి వచ్చింది. ఆందోళనతో పక్కనే పడి ఉన్న భార్యా పిల్లలను తట్టి చూశాడు. వాళ్ళలో ప్రాణాలు ఉన్న జాడలేదు. అతడి గుండె గుబేలుమంది. పిచ్చిగా రోదించాడు. అతడి గుండె అలసిపోయింది. మరి ఏడవలేకపోయాడు. మంటలు ఆర్పడానికి నీరు ఇచ్చి ఉంటే పరిస్థితి ఇంత దారుణమయ్యేది కాదు కదా. నాలో కనీసం మానవత్వం కూడా లేకపోయింది. భగవంతుడు నాకు తగిన శిక్ష విధించాడు అని మనసులోనే గొనుక్కుంటూ ప్రాణాలు విడిచాడు రమాపతి.